శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగల్లో ఒకటి గరుడ పంచమి. భవిష్యోత్తర పురాణ ఆధారంగా ఈనాడు గరుడ పంచమి యొక్క విశిష్టతను తెలుసుకుందాం. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. బ్రహ్మకుమారుల్లో ఒకరైనటువంటి కశ్యప ప్రజాపతికి
అనేక మంది భార్యలుండేవారు.
వారిలో ఇద్దరు వినత, కద్రువ. వీరిద్దరూ కూడా స్వయంగా సొంత అక్క చెల్లెళ్ళు. అయితే కశ్యప ప్రజాపతిని వివాహం చేసుకున్న తర్వాత ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడేది కాదు. ఎందుకంటే సవితి పోరు ఉంటుంది కదా, ఆ సవితి పోరు వల్ల ఒకరంటే ఒకరికి పడేది కాదనమాట. అయితే కద్రువ వినతలు ఇద్దరు కూడా కశ్యప ప్రజాపతి భార్యలైనా కూడా అహంకారాన్ని ఎక్కడా కూడా వీడలేదుట. పెద్ద భార్య అయినటువంటి కద్రువ ఒకరోజు కశ్యపుని దగ్గరికి వెళ్ళి సంతానం కావాలి స్వామి అని అడిగిందిట. దానికి కశ్యప ప్రజాపతి అలాగే వరాన్ని ఇస్తున్నాను, నీకు ఎటువంటి సంతానం కావాలి అని అడిగట. దానికి ఆవిడ చెప్పింది, 1000 మంది కావాలి స్వామి, నేల నాలుగు చెరుగుల నా సంతానమే ఉండాలి, త్వరితగతిన సంతాన ఉత్పత్తి కావాలి స్వామి అని తన భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతిని వేడుకున్నది కద్రువ. పెద్దవారైనటువంటి కద్రువ కశ్యపుని వరం వల్ల 1000 మంది సంతానాన్ని పొందింది. వారే ఆదిశేషుడు, వాసుకి, కర్కోటకుడు మొదలైనటువంటి వారు. కద్రువ సంతానాన్ని కోరుకున్న తర్వాత వినత తనకు సంతానం కావాలని కోరుకుంది. ఆమె ఇద్దరు సంతానంగా కావాలని అడిగింది. జగత్ ప్రఖ్యాతిగాంచినటువంటి ఇద్దరు సంతానం కావాలి స్వామి, అమితమైనటువంటి బల పరాక్రమం కలిగిన వాళ్ళు, అఖండమైనటువంటి యశస్సు కలిగినటువంటి వాళ్ళు సంతానంగా కావాలని వినత అడుగుతుంది. అలా రెండవ భార్య అయినటువంటి వినతకు ఇద్దరు సంతానం కలుగుతారు. వారే అనురుడు, గరుత్మంతుడు. కద్రువ సంతానం త్వరితగతిని కలిగి సంతానం ఉత్పత్తి అవడం మొదలు పెట్టగానే నాగులు ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి. దాంతో వినత బాధపడడం మొదలుపెట్టింది. అయినటువంటి వినతకు అనురుడు, గరుత్మంతుడు పుట్టారు. అనురుడు పుట్టగానే సూర్యునికి రథ సారథిగా వెళ్ళిపోయాడు. అనురుడు గుడ్డుగా పుట్టినప్పుడు అతని తల్లి వినత ఆ గుడ్డును 500 సంవత్సరాలు రక్షించింది. అంటే ఎంతకు సంతానం జరగకపోవడంతో కోపంతో ఆవిడ సవితి మీద ఉన్నటువంటి కోపం చేత గుడ్డును మోదడంతో సగమే తయారైనటువంటి అనురుడు బయటకు వచ్చి, అమ్మా నువ్వు నీ సోదరికి దాస్యం చేస్తావు, రెండో గుడ్డును జాగ్రత్తగా ఉంచు అంటూ సూర్యుడికి రథసోదకుడిగా వెళ్ళిపోతాడు. నీ దాస్యాన్ని మాత్రం నా తమ్ముడైనటువంటి గరుత్మంతుడు తీరుస్తాడమ్మా అంటూ అనురుడు సూర్యుని యొక్క రథచోదకుడిగా వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఒకసారి అక్క చెల్లెళ్ళు
సముద్ర విహారానికి వెళ్తారు. సముద్ర విహారం అంటే సముద్రం దగ్గరికి వెళ్తారనమాట. అలా వెళ్ళినటువంటి సమయంలో అక్కడ వచ్చేసం అంటే తెల్లటి గుర్రం కనిపిస్తుంది. ఈ గుర్రం ఎక్కడిది అంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు కామధేనువు, కల్పవృక్షము, లక్ష్మీదేవి, చంద్రుడు ఇలా ఒక్కొక్కటి ఉద్భవించాయి కదా, అందులో భాగంగానే ఉచ్చైశ్వం అంటే తెల్లటి గుర్రం ఉద్భవించింది అనమాట.
ఆ గుర్రం ఇప్పుడు ఈ సముద్ర వీక్షణానికి వచ్చినటువంటి అక్కా చెల్లెలకు కనిపించింది. అప్పుడు కద్రువ వినతో అంది, అశ్వమంతా బాగుంది కానీ తోక మాత్రం నల్లగా ఉంది అంది. దానికి వినత ఒప్పుకోకుండా, అదేమిటక్క అలా అంటూ ఉన్నావు, తోక కూడా నల్లగా లేదు తెల్లగానే ఉంది అని చెప్పి వినతంటుంది. సరే ఇద్దరం పందెం కాసుకుందాం, నువ్వు నాకు దాస్యం చేయాలి, నేను నీకు దాస్యం చేస్తాను, లేకపోతే పందెం ఓడిపోతే అని ఇద్దరు చమత్కారంగా పందెం వేసుకున్నట్టుగా కద్రువ ఒప్పిస్తుంది. సో అశ్వం దగ్గరికి వెళ్ళి చూద్దాము తోక నల్లగా ఉందో తెల్లగా ఉందో అనే సమయానికి కద్రువ అంటుంది వినతో, చీకటి పడిపోయింది కదా, నాదురు వస్తాడు, ఆయనకి సపర్యలు చేయాలి, ఎందుకంటే అనుష్ఠాన కర్మలన్నీ చేసుకుని వస్తాడు కాబట్టి ఆయన అనుష్ఠానం అయిపోయిన తర్వాత మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోదాం, రేపు చూద్దాం అని చెప్తుంది. సరేనని వినత ఒప్పుకుని బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇద్దరు వెళ్ళిపోతారు ఇంటికి. అప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కద్రువకి భయం పట్టుకుంటుంది. అమ్మో నల్లగా లేకపోతే నేను దాస్యం చెయ్యాలి అని చెప్పి కద్రువ తన సంతానమైనటువంటి నాగుల్ని పిలిచి, మీరు అశ్వానికి తోకలాగా చుట్టుకోండి, తోకకు చుట్టుకోండి నల్లగాను అని అడుగుతుంది అనమాట. దానికి నాగులు ఒప్పుకోవు. కొన్ని నాగులు తల్లి మాటకు అంగీకరించవు. అప్పుడు కద్రువ నాగమాత అయినటువంటి కద్రువ ఏం చెప్తుందంటే, జనమేజయుడు చేసేటువంటి సర్పయాగంలో మీరందరూ కూడా కాలి మసైపోతారు అని శపిస్తుంది. దాంతో మిగిలిన నాగులు భయపడి అలా చుట్టుకోవడం ప్రారంభిస్తారు. అప్పుడు వినత కద్రువకి పందెంలో ఓడిపోయిన కారణం చేత దాస్యం చేయాల్సి వస్తుంది. ఆ దాస్యాన్ని వైనతేయుడైనటువంటి గరుత్మంతుడు పోగొడతాడు.
గరుత్మంతుడు తల్లి యొక్క దాస్యాన్ని పోగొట్టడం కోసం కద్రువ వద్దకు వెళ్ళి ఏం చేస్తే మా అమ్మ వినత యొక్క దాస్యం పోతుందో తెలపమని అడుగుతాడు. అప్పుడు కద్రువ ఏం చెప్తుందంటే, నాయన అమృతం తాగాలన్నది ఎప్పటి నుంచో నా కోరిక, నా బిడ్డలకి నాకు అమృతాన్ని తీసుకువచ్చి ఇవ్వు, అలా ఇస్తే కనుక నేను ఈ దాస్యాన్ని పోగొడతాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంతో గరుత్మంతుడు ఆకాశంలోకి రివ్వున ఎగిరి అమృత భాండాన్ని తీసుకొస్తాడు. అమృత భాండాన్ని కద్రువకు ఇస్తూ, అమృతాన్ని తెచ్చి ఇచ్చాను, పంచభూతాల సాక్షిగా మా అమ్మ అయినటువంటి వినత యొక్క దాస్యం ఈ రోజుతో అయిపోయింది అంటూ తల్లి వద్దకు ఆనందంగా వెళ్ళిపోతాడు గరుత్మంతుడు. ఈ విధంగా శ్రావణ శుక్ల పంచమి నాడు గరుత్మంతుడు అమృత అపహరణం చేశాడు. అందుచేత దీనికి గరుడ పంచమి అయినటువంటి పేరు వచ్చింది. గరుడు అమృతం తెచ్చి సవితల్లికి ఇచ్చి తన తల్లి యొక్క దాస్యాన్ని నివారించాడు. సవితల్లి పిల్లలైనటువంటి నాగులు అమృతాన్ని తాగడానికి సిద్ధపడేలోగా దేవతలు దాన్ని తిరిగి తీసుకుని వెళ్ళిపోతారు. గరుడు అమృతం తీసుకువచ్చిన రోజు కాబట్టి గరుడ పంచమి అనేటువంటి పేరు వచ్చింది. Subscribe Chaganti Malathi Telugu.